ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్న ధ్యానం కొరకు అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము నుండి 8వ వచనం చదువుకుందాం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములంతటను బూదిగంతముల వరకును నాకు సాక్షులై యుందురని వారితో చెప్పెను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఒక చిన్న విషయాన్ని మనం తెలుసుకోవడానికి మాట చదివాను. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు అన్నాడు. అంటే పరిశుద్ధాత్మ మన మీదికి రావటం అనేది పరిశుద్ధాత్మ అభిషేకము. ఎందుకంటే పరిశుద్ధాత్మ బాప్తీసము, పరిశుద్ధాత్మ అభిషేకం అనే విషయాల్లో ఉన్నటువంటి అపోహలు తొలగించుకోవాలి. రెండు వేరు వేరు. పరిశుద్ధాత్మ బాప్తీసం వేరు, పరిశుద్ధాత్మ అభిషేకం వేరు. మనం లూకా సువార్తలో చూసినట్లయితే చివరి అధ్యాయం, లూకా సువార్త అంటే 24వ అధ్యాయము 49వ వచనం చూడండి. ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదికి పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచినుడని వారితో చెప్పాను. పైనుండి శక్తి పొందు వరకు అంటాడు. అంటే ఇక్కడ మనం గమనించాలి, పరిశుద్ధాత్మ అభిషేకము వేరు, పరిశుద్ధాత్మ బాప్తిసం వేరు. పరిశుద్ధాత్మ దేవుడు నీళ్లతో పోల్చబడ్డాడు, నూనెతో కూడా పోల్చబడ్డాడు. మనం దాహం వేసినప్పుడు నీళ్లు త్రాగుతాం, అంటే లోనికి. అలాగే నూనె అనేది తల మీదకు వస్తుంది. ఇక్కడ మనం గమనించాలి, మన లోనికి పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు మనకు రక్షణ కలుగుతుంది. మన మీదికి పరిశుద్ధాత్మలు వచ్చినప్పుడు మనకు శక్తి కలుగుతుంది. ఎప్పుడైతే ఈ శక్తి అంటే మరి మీదికి వచ్చినప్పుడు ఏమంటే శక్తి కలుగుతుందో మనకు వరములు అనేది కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. కనుక ఇక్కడ మనకు చెప్పబడిన మాట అదే, మీరు పైనుండి శక్తి పొందేవారు అంటే పరిశుద్ధాత్మ అభిషేకం మనం పొందటం వల్ల శక్తివంతం అవుతాం. మరి పరిశుద్ధ అభిషేకం పొందడం అనుకోండి, ఆత్మీయలో బలహీనమైపోతాం. కనుక రక్షణలు ఎదగటానికి, రాకడకు సిద్ధపడటానికి, దేవునిలో బలపడటానికి పరిశుద్ధాత్మ అభిషేకం అనేది అవసరం. పరిశుద్ధాత్మ అభిషేకం అనేది పరిశుద్ధాత్మ దేవుడు మన మీదికి రావటం, పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి రావటం పరిశుద్ధాత్మ బాప్తీసం అయితే, పరిశుద్ధాత్మ దేవుడు మన మీదికి రావటం పరిశుద్ధాత్మ అభిషేకము. అందుకనే ఈ మాట మనకు అక్కడ కనబడుతుంది. ఇప్పుడు మనం చదివిన అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయములో 8వ వచనం ఏమనుంది? అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. కనుక దేవుని బిడ్డలారా, ఈ చిన్న చిన్న అపోహలను తొలగించుకొని వాక్యములో బలపడుతూ రక్షణ ఎదిగేటట్టుగా మనం ఉండాలి. కనుక పరిశుద్ధ అభిషేకం అంటే ఏమిటి? పరిశుద్ధాత్మ దేవుడు మన మీదికి రావటం. అర్థమైందండి? మన మీదికి వచ్చినప్పుడు మనం శక్తి పొందుకుంటాం. శక్తి పొందుకున్నప్పుడు కృపావరములు మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. మనకున్న ఆసక్తిని బట్టి, మనలో ఉన్న ఆత్మీయ స్థితిని బట్టి దేవుడు బలపరుస్తూ ఉంటాడు. కనుక ఈనాడు మరి రకరకాల బోధల వలన, రకరకాల అపోహలు రావటం వలన అనేకమైన అభిప్రాయ భేదాలు వచ్చేస్తున్నాయి. కనుక సత్యవాక్యమును సరిగా మనం గ్రహించుటలో, ఆత్మలో వర్ధిల్లుటలో, ఆత్మీయ విషయాలు బలపడుటలో మనం ఎప్పుడైతే జాగ్రత్త పడి ఉంటామో అండి, మన రక్షణ అనుభవాన్ని కొనసాగించగలుగుతాం, అన్ని విషయాల్లో వర్ధిల్లగలుగుతాం. కనుక ఈరోజు నాకు ఈ చిన్న విషయాన్ని మీకు గ్రహిస్తారని తెలియజేస్తున్నాను. ఏమండి, పరిశుద్ధాత్ముడు మనలోనికి రావటం అది వేరు. గలతీ 4:6 ప్రకారంగా ఆయన మనలోనికి వచ్చినప్పుడు రక్షణ అనుభవం అంటే రక్షణ కలుగుతుంది మనకి. ఏమంటే ఇక్కడ 1:8 ప్రకారంగా అపొస్తలుల కార్యాలు, ఏమంటే 1:8 ప్రకారంగా మన మీదికి రావటం ఏమండి మనకు శక్తి కలుగుతుంది. అప్పుడు ఆత్మీయ విషయాలలో బలవంతులమై దేవునిలో బలపడి ఎదగలుగుతాం. కనుక ఈ రెండు అంటే వీటికి ఉన్న అంటే ఈ విషయాన్ని గ్రహించగలిగితే మనం ఆత్మీయంగా వర్ధిల్లుతాం. కనుక ఈ చిన్న విషయాన్ని మీరు గ్రహిస్తారని, పరిశుద్ధాత్మ అభిషేకం పొందటం వలన ఆత్మలో వర్ధిల్ల అనుభవాలు ఎదుగుతాం, ఆత్మ విషయాలు బలపడతాం. కాబట్టి రక్షణ పొందిన ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధాత్మ అభిషేకం కొరకు ప్రార్థన చేయాలి. ఏమండి, పరిశుద్ధాత్మను మన మీదకి రావాలి. ఆయన మన మీదకి రావటం ద్వారా ఆ శక్తి మనం పొందాలి. దేవుని కృప ద్వారా ఎదుగుతూ దేవునిలో బలపడుతూ శక్తివంతులమై ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఆయనకు సాక్షులుగా మనం జీవించాలి. కనుక ఈ సందేశాన్ని వింటున్న వారు ఆలోచించండి, పరిశోధన చేయండి, ఎన్న అపోహలన్నీ తొలగించుకొని దేవుని నామాన్ని ఘనపరుస్తూ రాకడకు సిద్ధపడదాం. దేవుని కృప మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ చిన్న సందేశము ద్వారా అపోహలన్నీ తొలగించి అందరూ శక్తివంతులని ఘనపరిచి భాగ్యం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.